Mainapalli Lakshmanarao, A P mechanic association అధ్యక్షులండి. ఈరోజు తెల్లవారు నాలుగున్నర గంటల సమయంలో మరి వి ఫైవ్ నాలుగు తొంభై ఐదు బోటు నెంబర్ గల బోటు ఫిషింగ్కి ఐదుగురు మనుషులతో వేటకి బయలుదేరింది. మరి వేట చేస్తుండగా ఒకసారిగా ఇంజిన్లోంచి మంటలు వచ్చి, సైలెన్సర్లోంచి మంటలు వచ్చి ఫుల్గా ఫైరింగ్ అయిపోయి మంటలు వచ్చేయడం వల్ల మరి బోట్లో ఉన్న డ్రైవర్ కళాశాల భయభ్రాంతులతో మరి సముద్రంలో దూకవలసి వచ్చింది. దూకి ఈత కొడుతున్న తరుణంలో పక్కనే మరి శ్రీనివాసరావు అనే బోటు ఎక్కి వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. మరి సంఘటన అనేది మరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో జరిగింది. మరి ఏ బోటు అయితే ఎక్కారో ఆ బోట్లో నుంచి ఆయా బోటు ఓనర్కి అయినటువంటి వాస్పిల్ అప్పయ్యం అది ఆపరేటరింగ్ అనిలు చేస్తున్నారు. వారికి సమాచారం ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే మాకు మా డాక్లో అనుసంతాపం జరుగుతుంది. మేమందరం కూడా అక్కడే ఉన్నాము. అక్కడ ఉండేటప్పుడు భర్త గారు కూడా, మన విశాఖ ఎంపీ భర్త గారు కూడా మరి అనుసంధాన కార్యక్రమం రావడం జరిగింది. మరి ఆ బోటు ఓనర్ అప్పుడే వచ్చి తనకున్న నష్టాన్ని మాకు చెప్పడం జరిగింది. మరి ఈ విషయం మన ఎంపీ గారు అయినటువంటి భర్త గారికి కూడా మేము వెను వెంటనే చెప్పడం జరిగింది. ఆయన కూడా అవన్నీ రివ్యూ చేసి తా తాలూకా రిక్వైర్మెంట్ ఏం జరిగిందో నష్టపరిహారం అంతా కూడా అంచనా వేసి పట్టుకొని రమ్మని చెప్పడం జరిగింది. మరి ఆరో నెల పదిహేను తేదీన సీజన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఆరో బోట్ అండి. అంటే రెండు బోట్లు ఇలాగే సముద్రంలో ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోవడం జరిగింది. నాలుగు బోట్లు మరి మునిగిపోవడం జరిగింది. మరి నష్టం అనేది ఎప్పటికప్పుడు బోటు ఓనర్ అనేక విధాలుగా నష్టపోతున్నాడు. మరి నష్టపోతున్నప్పుడు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లు వచ్చి అంచనా వేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా బోటు ఓనర్లు ఎవరికి కూడా ఎటువంటి నష్టపరిహారము ప్రభుత్వం నుంచి చెల్లించలేదు. మరి మత్స్యకారులకి నష్టం జరుగుతున్నప్పుడు అదేవిధంగా మరి ప్రభుత్వాలు వచ్చి వెను వెంటనే అంచనా వేసి వీళ్ళకి నష్టాన్ని ఎందుకు భర్తీ చేయట్లేదో మాకైతే అర్థం అవట్లేదు. ఏ మత్స్యకారుడు పుట్టడమే తప్ప మత్స్యకారుడు బాగోగులు ఎవరు పట్టించుకోరా? మత్స్యకారుడు అంటే అంత దయనీయ పరిస్థితిలో ఉండాలా? ఇది ఇంతటితో మేమైతే ఊరుకునేది లేదండి. ఎందుకంటే ఈరోజు దురదృష్టవశాత్తు జరిగింది. మా అదృష్టవశాత్తు ఎంపీ గారు హార్బర్లోకి వచ్చారు. వారిని కూడా మేము అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మరి నష్టాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉన్నాయి. మేము ఎప్పటికప్పుడు మరి డిపార్ట్మెంట్ వారికి మేము తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, వారు కూడా ఈ నష్టాన్ని అంతా కూడా మేము చెప్పడం జరుగుతుంది. మరి సకాలంలో ఈ బోటే కాదు, ఈ బోటు కంటే ముందు సీజన్ స్టార్ట్ అయ్యి ఆరు బోట్లకు నష్టం జరిగింది. మరి మీరు అందరికీ కూడా మరి ప్రభుత్వం ఆదుకొని మళ్ళీ సాటి మత్స్యకారుడిగా కాకుండా బోటు ఓనర్గా నిలదొక్కునే విధంగా ఆదుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్.
సుమారు పన్ ఒంటి గంట ఆ ప్రాంతంలో నాకు ఫోన్ వచ్చిందండి, ఇలా ఫైర్ అవుతుంది అని చెప్పేసి. ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయ్యిందంట ఫైరు. ఈ క్రూ మెంబర్స్ దాన్ని అరికట్టడానికి ట్రై చేశారు, కానీ ఇంకా వాళ్ళ పరిస్థితుల్లో కూడా లేకపోయేటప్పటికి పక్కన ఒక బోట్లోని వాళ్ళు వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ బోట్ని అక్కడ వదిలేసి ఆ బోట్లోకి వాళ్ళు జంప్ అయ్యి సేఫ్గా వచ్చారు. సుమారు ఆ బోటు విలువ ముప్పై ఐదు లక్షలు, అంటే ఆయిల్ అందులో సరుకు అన్నీ కలిపి ముప్పై ఐదు లక్షలు ఉంటాయి. ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపిస్తున్నాము. అది వచ్చిన మేరకు వాళ్ళకి నష్టపరిహారం కోసం పంపించడం జరిగింది. జరిగినవన్నీ కాంపన్సేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ ఈ దగ్గర దగ్గర ఒక దీంతో పాటు సెవెన్ బోట్స్ అది పంపించడం జరిగింది డిజాస్టర్కి. వాళ్ళు అక్కడ చూసుకొని ఇప్పిస్తా ఇస్తారు.
పేరు అనిలు. మార్నింగ్ నాలుగున్నరకి బోట్ పంపించడం అయింది ఐదుగురు స్టాఫ్తో. ఐదుగురు స్టాఫ్తో నెట్ మీద వెళ్తుండగా ఇంజిన్ రూమ్లో నుండి మంటలు రావడం వల్ల, ఫైర్ అవ్వడం వల్ల ఆల్రెడీ వాళ్ళకి స్టాఫ్కి తెలియడం వల్ల కిందన మంటలు ఆర్పడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మంటలు ఎక్కువైపోవడం వల్ల వాళ్ళ ప్రాణాల మీద పోతాయని బయటకు వచ్చడం వాళ్ళకి వచ్చారు. వాళ్ళు బయట నుండి మంటలు ఎక్కువైపోవడం వల్ల నీటిలో నీటిలో గెంతేయడం, పక్కన వేరే బోటు వస్తుంటే ఆ బోటు ఎక్కడం జరిగింది. ఈ విధంగా ఇలాగ మాకు పన్నెండున్నరకి ఇన్ఫర్మేషన్ బోటు ఓనర్గా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సుమారు మీకు ఎంతవరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది?
దగ్గర ఒక ముప్పై ఐదు లక్షల వరకు నష్టం కలుగుతుందండి మాకు.
జేడీ గారు దీనికి సంబంధించి ఏమైనా జేడీ గారితో మాట్లాడారు కదా, ఏమన్నారని
చేడి గారి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము సార్, ఇచ్చాము.
ఇచ్చారు?
మరి గవర్నమెంట్ నుండి మాకు ఏదైనా మాకు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.